నమస్తే, నా ఊరు నా వార్తకు స్వాగతం. ఇక డీటెయిల్ చూస్తే పేద మధ్యతరగతి ప్రజలకు మెరుగైన కార్పొరేట్ వైద్యం అందించేందుకు ఆరోగ్యశ్రీ యాప్ను అందుబాటులోకి తెచ్చినట్లుగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పారు. ఇకపైన డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తున్నట్లుగా తెలిపారు. మెరుగైన ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులు లబ్ధిదారులకు అందిస్తున్నట్లుగా వెల్లడించారు. ఆరోగ్యశ్రీ యాప్ను ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోవాలని ఆయన సూచించారు.
కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ని చక్కగా నెరవేరుద్దామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయబోయేటువంటి మన జగన్
సర్వపల్లిలోని నియోజకవర్గంలోని వీలుఖానిపల్లిలో 40 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన గోదాంను రాష్ట్ర మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. రైతులు పండించిన ధాన్యానికి ధర హెచ్చుతగ్గులు ఏర్పడినప్పుడు నిల్వ చేసుకునేందుకు ఈ గోదాంను ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. నియోజకవర్గంలోని ప్రజలు ఏది కోరినా దానిని విస్మరించకుండా ఆయా కార్యక్రమాలకు నిధులను కేటాయిస్తూ అభివృద్ధి పనులను చేపడుతున్నామన్నారు. టీడీపీ నిధులతో అనేక దేవాలయాల నిర్మాణానికి సైతం బాటలు వేయడం ఎంతో అభినందనీయమన్నారు.
దేవాలయాలతో పాటు మల్టీపర్పస్ ఫెసిలిటీ సెంటర్, రైతులకు సంబంధించినటువంటి ధాన్యాన్ని నిల్వ ఉంచుకునేదానికి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం సహకార వ్యవస్థ ద్వారా ఉన్నటువంటి ప్రైమరీ అగ్రికల్చరల్ కోఆపరేటివ్ సొసైటీకి అనుసంధానంగా అగ్రి ఇన్ఫ్రా ఫండ్తో ఈరోజు దాదాపు 40 లక్షల రూపాయల ఖర్చుతో 500 మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగినటువంటి ఈ గోడౌన్ని ఈరోజు నిర్మించి దాన్ని ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు సైడ్ డ్రైన్స్, ఇతర అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు విరికానపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మనం ప్రారంభించడం జరిగింది. అంటే ఈరోజు అన్ని వర్గాలకు సంబంధించి సిమెంట్ రోడ్లు వేశాం, సైడ్ డ్రైన్లు వేశాం, త్రాగునీటి వసతి కల్పించాం, సాగునీటి వసతి కల్పించాం, రైతులకు అవసరమైనటువంటి గిడ్డంగి సదుపాయాలు కల్పిస్తున్నాం. రైతులు ఏదైనా సరే మార్కెట్ హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు తక్కువ ధరకే వ్యాపారస్తులు కానీ ఏదన్నా మిల్లర్లు కానీ రైతుల్ని దగ్గరకు ధాన్యం కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడితే రైతులు కాస్త నిల్వ ఉంచుకొని మంచి గిట్టుబాటు ధరకి ఈరోజు గిట్టుబాటు ధర పొందేదానికి ఆ నిల్వ సామర్థ్యం లేక రైతులు ఇబ్బంది పడుతున్నారనేటువంటి ఆలోచనతో ఎక్కడికక్కడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ రైతులకు వెసులుబాటు కల్పిస్తూ డ్రైయింగ్ ప్లాట్ఫారమ్స్, అదేవిధంగా ఈరోజు దీనికి సంబంధించినటువంటి
గురజాల నియోజకవర్గ పరిధిలోని 3,400 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి తెలిపారు. ప్రతి ఇంటికి తిరిగి why needs Jagan కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. నియోజకవర్గంలో ఎవరైతే కష్టకాలంలో పార్టీని వీడకుండా పనిచేశారో వారందరికీ మర్చిపోకుండా పదవులు ఇచ్చామన్నారు. గురజాల నియోజకవర్గంలో ఈసారి ఎమ్మెల్యే టికెట్ ఎవరికి ఇస్తారన్నది పార్టీ నిర్ణయమని తెలిపారు.
2 రోజులు అంటే రేపు సాయంత్రం, ఎల్లుండి సాయంత్రం అందరు నాయకులు కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఇప్పటికే అక్కడున్న నాయకులు అందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, చైర్మన్లు అందరికి కూడా వాలంటీర్లని మరి అప్పచెప్పడం జరిగింది. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి ప్రతి ఇంటికి పోయి ఈ రాష్ట్రంలో ఎటువంటి కార్యక్రమాలు అభివృద్ధి జరిగిందో గడిచిన 4.5 సంవత్సరాలు, మరీ ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలో దాదాపు 3,471 కోట్లతో ఈ రోజున బహుశా ఆంధ్ర రాష్ట్రంలో 5 నియోజకవర్గాలు అత్యంత అభివృద్ధి చెందుతున్న 5 నియోజకవర్గాల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వల్ల, ఆయన ప్రత్యేకంగా గురజాల మీద శ్రద్ధ పెట్టడం వల్ల పులివెందలతో పాటు అభివృద్ధిలో దూసుకుపోతుంది.
వైసీపీ టీడీపీ నేతల మధ్య ట్వీట్ వార్ నడుస్తుంది. ఎక్స్ వేదికగా కౌంటర్లు వేస్తున్నారు ఇరు పార్టీ నేతలు. తాజాగా ట్విట్టర్లో మంత్రి అంబటికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు. సీటు పోయింది, ట్వీట్ మిగిలింది, అయ్యయ్యో అంబటి అంటూ వ్యంగ్యంగా ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. పల్నాడు జిల్లా క్రోసూరులో వైసీపీ బహిష్కృత నేత కంచేటి సాయిబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల 21న చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లుగా ఆయన తెలిపారు. అన్ని మండలాల నుండి భారీగా వైసీపీని వీడి టీడీపీలో చేరబోతున్నామని ప్రకటించారు. ప్రజా వ్యతిరేక విధానాలతోనే వైసీపీని వీడుతున్నట్లుగా ఈ సందర్భంగా ఆయన తెలిపారు. నియోజకవర్గంలో జరిగిన అవినీతి అక్రమాలపైన త్వరలోనే వివరాలు చెప్తామన్నారు.
ముఖ్య ఉద్దేశం మనం 27వ తారీఖు మంగళగిరి పార్టీ ఆఫీసులో బాబు గారి సమక్షంలో, చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, మన ఇన్ఛార్జి కొమ్మాలపాటి శ్రీధర్ గారి నాయకత్వంలో మేము అందరం కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి మరి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటానికి మేము అందరం మరి పార్టీ అధిష్టాన వర్గం నుంచి అలాగే ఇన్ఛార్జి గారి ద్వారా మాకు సమాచారం అందింది. మరి ఒక తాటి మీద నిలిచి అందరం కూడా నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో మంగళగిరి పార్టీ ఆఫీస్కి 27వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి ఇక్కడ బయలుదేరి మరి అక్కడ జరిగేటటువంటి మాకు కండవాయించే కార్యక్రమంలో మీ అందరూ కూడా.
తిరుపతి పద్మావతి అతిథి గృహంలో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ను బీజేపీ నేతలు కలిసి వినతిపత్రం సమర్పించారు. తిరుపతి మాస్టర్ ప్లాన్ రోడ్ల నిర్మాణంపైన పలు సందేహాలు లేవనెత్తారు. రోడ్ల విస్తరణలో భాగంగా అధికార పార్టీ నేతలు జారీ చేసిన డిటిఆర్ బాండ్ల అవినీతిపై విచారణకు ఆదేశించాలని కోరారు. నగరపాలక సంస్థలో అవినీతి తిమింగలాలు ఉన్నాయని ఫిర్యాదు చేశారు.
టీడీఆర్ బాండ్ల పేరుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం అవినీతికి శ్రీకారం చుట్టడం జరిగింది. వేల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేస్తాం, రోడ్లు అభివృద్ధి చేసే వాల్యుయేషన్ని మారుస్తూ దాంట్లో ఉన్నటువంటి సంఖ్యల్ని మారుస్తూ కొంత వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టడం జరిగింది. ముఖ్యంగా తిరుపతిలో దాదాపు 4000 కోట్ల రూపాయలు అక్రమంగా దీంట్లో ఇక్కడ నుండి అధికారులు, అధికార పార్టీ నాయకులు దీన్ని పంచుకోవడం జరిగింది. దీని మీద భారతీయ జనతా పార్టీ ప్రత్యేక బృందం రాష్ట్ర గవర్నర్ గారిని తిరుపతిలో ఈరోజు తిరుపతి పద్మావతి గెస్ట్ హౌస్లో కలిసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. క్షుణ్ణంగా దాదాపు 20 నిమిషాల పాటు ఏం జరిగింది, ఎక్కడెక్కడ లోతుపాట్లు ఉన్నాయో వారు మా దగ్గర నుంచి అది మొత్తం పూర్తి వివరాలు తీసుకున్నారు. విత్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ దాదాపు 300 పైచిలకు మాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం 300 పైచిలకు టీడీఆర్ బాండ్స్లో కొన్ని వందల కోట్ల రూపాయలు చేతులు మారాయి. కోటి రూపాయలు రావాల్సినటువంటి చోట కేవలం 35% అంటే 35 లక్షలు ఇచ్చి కోటి రూపాయలకి అధికార పార్టీకి సంబంధించిన నాయకులు దాన్ని తీసుకొని 1,10 లక్షలకి మిగతా విశాఖపట్నంలో, విజయవాడలో, గుంటూరులో దాన్ని విక్రయిస్తున్నారు. ఇది పూర్తిగా గూడు పుటానితో అధికారులతో కుమ్మక్కే చేస్తున్నటువంటి వ్యవహారం కాబట్టి దీన్ని లోతుగా కానీ విచారిస్తే రాబో రోజుల్లో దీంట్లో సంబంధం నుండి అధికారులు, ప్రజాప్రతినిధులు, అధికార పార్టీకి సంబంధించిన నాయకులు జైలుకి వెళ్లే రోజులు దగ్గరలోనే ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ వాళ్ళని తీవ్రంగా హెచ్చరిస్తూ వెంటనే దీంట్లో సంబంధం నుండి వారి మీద శాఖాపరమైన తీసుకునే ధైర్యం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా అని చెప్పి భారతీయ జనతా పార్టీ.
కోర్టు ఆదేశాలను జారీ చేసినా అక్రమ మైనింగ్ ఆగడం లేదని టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి అధికారుల వరకు ముడుపులు అందడం వల్లనే నెల్లూరు జిల్లాలో తెల్లరాయి అక్రమ మైనింగ్ జరుగుతుందని సోమిరెడ్డి విమర్శలు చేశారు. అక్రమ మైనింగ్కు నిరసనగా సోమిరెడ్డి చేపట్టిన నిరసనకు టీడీపీ నాయకులు ఆనం వెంకట రమణారెడ్డి, జనసేన నేత వేములపాటి అజయ్ కుమార్లు మద్దతు ప్రకటించారు.
Salvo Industries Private Limited Thunderbolt. ఇక్కడ వాళ్ళ మొత్తం ఆ నంబర్, కేస్ నంబర్ 113779, 113779. ఎక్కడ ఏ కంపెనీలో మెటీరియల్ తెచ్చింది బాక్స్లో నంబర్తో కూడా ఉంది. మేము GPS map పెట్టాం. నిన్న తీసిన GPS map complete Potti Sriramulu Nellore జిల్లా టైము, లాంగిట్యూడ్, లాటిట్యూడ్ మ్యాప్ పెట్టాం. ఇది ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇది పక్కా ఆధారం. ఇది ఎవరి వల్ల కాదు. ఇది దొంగల్ని పట్టుకోవాలంటే గంటలో పట్టుకోవచ్చు డిపార్ట్మెంట్. అజయ్ బాబు చెప్పినట్టు ఇది నేషనల్ యాక్ట్. ఇది ఈ blasting material, illegal blasting material ఉంటే ప్రాణాంతకమైంది. రమణారెడ్డి చెప్పినట్టు ఈ ఎవడన్నా వాడు ఆ నక్సల్సో లేకపోతే టెర్రరిస్ట్లో ఎత్తుకోపోతే గ్రామాలే లేచిపోతాయి. వాళ్ళు ఎవరు టార్గెట్ అంటే వాళ్ళు లేచిపోతారు. అటువంటి మెటీరియల్ నిన్న సాయంత్రం మీడియా అంతా బయట పెట్టింది. ఇప్పుడు మీరు చూశారు. ఇంకా దీనికే దిక్కు లేకపోతే ఇంకా ప్రజల ప్రాణాలు ఏం కాపాడతారు? ఇప్పుడు
హక్కులపైన నినాదిస్తుంటే తమ సమ్మెను నిర్వీర్యం చేసేందుకు ముఖ్యమంత్రి కుట్రలు పన్నడం హేయమైన చర్య అని అంగన్వాడీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిఐటియు నేతలతో కలిసి కావలి ఆర్డీఓ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఆర్డీఓ కార్యాలయం ఎదుట బైఠాయించి సమస్యల పరిష్కారం కోరుతూ నినాదించారు. రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పరిష్కారం చూపాలని, లేకుంటే సమ్మెను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఇవ్వాలి అంగన్వాడీలకు వెంటనే, అంగన్వాడీల న్యాయమైన సమస్యలు వెంటనే.
ఈవీఎంల భద్రతకు పటిష్ట చర్యలు తీసుకోవాలని కాకినాడ జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా ఆదేశించారు. కాకినాడ కలెక్టరేట్ వద్ద ఉన్న ఈవీఎం, వీవీప్యాట్ల గోదాంను కలెక్టర్ వివిధ శాఖల అధికారులు, పలు రాజకీయ పార్టీలకు చెందిన ప్రతినిధులతో కలిసి తనిఖీ నిర్వహించారు. ఈవీఎంల రక్షణకు సంబంధించి చేపడుతున్న ఏర్పాట్లను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. భారత ఎన్నికల సంఘం మార్గదర్శకాల మేరకు ప్రతి నెల ఈవీఎం, వీవీప్యాట్ గోదాంను క్షుణ్ణంగా తనిఖీ చేసి సమగ్ర నివేదికను పంపిస్తున్నట్లుగా వెల్లడించారు. దుర్గాగుడిలో దొంగలు పడ్డారు. హుండీ పగలగొట్టి డబ్బులు కాజేశారు. ఈ ఘటన కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెదశంకర్లపూడిలో జరిగింది. వారం రోజుల క్రితం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆలయంలో ఉన్న సీసీ ఫుటేజీ ఆధారంగా దొంగతనం జరిగినట్లుగా గుర్తించారు. చర్చి భూమిని కాపాడంటూ పల్నాడు జిల్లా దాచపల్లి మండలం ఇదికపల్లి లూథరన్ చర్చి సంఘ సభ్యులు వేడుకున్నారు. చర్చికి సంబంధించిన భూమిని వైసీపీ నేతలు ఆక్రమిస్తున్నారంటూ ఆరోపించారు. తమ స్థలం నుంచి ఖాళీ చేయాలని కోరినందుకు తమ పైన దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. క్రైస్తవులకు సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ క్రిస్మస్ పండుగని, పండుగ సమయంలో చర్చికి సంబంధించిన స్థల వివాదం జరగడం బాధాకరమన్నారు. ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి జిల్లా అధికారులకు ఫిర్యాదు చేస్తామన్నారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని తెలిపారు.
సంబంధించినటువంటి చర్చి ప్లేస్లో, అంటే పూర్వకాలం నుండి ఉన్నటువంటి ప్లేస్లో నిన్నటి దినాన కొంతమంది వ్యక్తులు, నడికుడికి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చి ఈ ప్లేస్ మాదే, మాకు పైన ఉన్నటువంటి అధికారులు మాకు అగ్రిమెంట్ రాసిచ్చారు, దీని మీద మాకు తప్ప మీకు ఎలాంటి అధికారం అనేది లేదని వారు జేసీబీని తీసుకొని రావడం జరిగింది. ఆ సమయంలో మా సంఘంలో ఉన్నటువంటి సంఘ పెద్దలుగా ఉన్నటువంటి వారు మరి పప్పుల భాస్కర గారు, అటు రీతిగానే పప్పుల పౌలేష్ గారు, వారు ఇరువురు కూడా ఆ స్థలం దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే వీరిద్దరే వెళ్ళారు, అక్కడేమో నలుగురు ఉన్నారు.
వారు వెళ్ళటం ద్వారానే వారు అక్కడ ఉన్నటువంటి వారు ఎంతో దౌర్జన్యం చేసి వారిని పట్టుకొని కొడుతూ, ఈ ప్లేస్కి మీకు సంబంధం లేదు, ఇది మాది అనేసి, మీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే తెచ్చుకోండి, ఇదిగో మా.
నెల్లూరు జిల్లా కావలిలోని శ్రీ సాయి నర్సింగ్ కళాశాల వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఫీజులు కట్టలేదన్న నేపంతో గత 2 రోజుల క్రితం కళాశాల యాజమాన్యం విద్యార్థిని లను బయటకు తరిమేసింది. దీనిపైన ఏబీవీపీ నర్సింగ్ కళాశాల ఎదుట ఆందోళన చేపట్టింది. ఫీజులు కట్టాలంటూ విద్యార్థులను తరిమివేయడం ఏమిటంటూ ఏబీవీపీ నిలదీసింది. యాజమాన్యం సరైన సమాధానం చెప్పకపోవడంతో ఆగ్రహించిన ఏబీవీపీ కార్యకర్తలు కళాశాలను ధ్వంసం చేశారు.
భారతీయ జనతా యువమోర్చా నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కావలి నగరంలో ఉన్న Shri Sai school of nursing యొక్క వ్యవహార శైలి ఎలా ఉన్నాయా అంటే, విద్యార్థుల యొక్క జీవితంతోనూ వారి భవిష్యత్తుతోనూ ఆడుకుంటూ విద్యార్థులకి స్కూల్ ఫీజు, కాలేజ్ ఫీజు అనేటువంటి చిన్న చిన్న కారణాలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి విద్యా దీవెన అనేటువంటి పథకం ఏదైతే ఉందో అందులో ఇవ్వాల్సినటువంటి విద్యార్థులకు కావాల్సినటువంటి స్కాలర్షిప్ బూచిగా చూపిస్తూ ఈరోజు నర్సింగ్ కాలేజ్ ఏదైతే ఉందో విద్యార్థుల జీవితంతో ఆడుకుంటూ, అలాగే వాళ్ళ విద్యార్థుల యొక్క క్లాసుల్లో సైతం ఇంటర్నల్ మార్క్స్ కొంతమందికి డబ్బులు ఇస్తే ఎక్కువ ఇవ్వడం, డబ్బులు ఇవ్వకపోతే జీరో చేయడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ విద్యార్థుల యొక్క జీవితాన్ని ఆడుకోవడం అనేది భారతీయ జనతా యువమోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. ఇదే విధంగా మీరు భవిష్యత్తులో కానీ, అలాగే గతంలో చూసుకున్నట్లయితే గత విద్యార్థి ఒకరు నెల్లూరు కావలి జిల్లాలో ఉన్న కావలి నగరంలో ఉన్నటువంటి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆత్మహత్యా ప్రయత్నం చేసింది. ఈరోజు.
భారతీయ జనతా యువమోర్చా నెల్లూరు జిల్లా అధ్యక్షుల్ని గత 2 రోజులుగా ఈ శ్రీ సాయి స్కూల్ ఆఫ్ నర్సింగ్ కాలేజ్లో జరుగుతున్న అన్యాయాల్ని అసలు ఎవరు పట్టించుకోకుండా ఇంతమంది నిరుపేద నర్సింగ్ చదువుకునేదానికి పలు పక్కన జిల్లాల నుంచి, శ్రీకాకుళం నుంచి, కందుకూరు నుంచి, ఎక్కడ దూర ప్రదేశాల నుంచి ఇక్కడికి వచ్చి చదువుకుంటుంటే ఈ యాజమాన్యం అస్సలు ఎంత పట్టించుకొని ఎంత నిర్లక్ష్యదానంగా అసలు ఆడపిల్లకాయలను కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా 30 మందిని బయటికి నెట్టేయడం, ఫీజు కట్టలేదని. అదేదో జగనన్నని మీరు అంత జగనన్నతో గట్టిగా మాట్లాడి ఫీజు తెప్పించుకోగలుగుతారా? ఏదో పేద విద్యార్థులను బయటికి పంపించేసి మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఉంటే మేము భారతీయ జనతా యువమోర్చా ఎప్పుడు కూడా సహించదు. మీ పాటికి మీరు కానీ ఆ హామీ కానీ ఇప్పుడు కానీ ఇవ్వకపోతే నెక్స్ట్ తర్వాత పెద్ద ఎత్తున ముట్టడిచ్చి కాలేజ్ అనేది ఇక్కడ లేకుండా చేస్తాం. అసలు ఈ కాలేజ్ ఇక్కడ ఉందా? ఎక్కడ పర్మిషన్లు ఉన్నాయి దీనికి? ఎక్కడ పేద విద్యార్థులతో ఆడుకుంటున్నారు మీరు? అసలు ఇక్కడ ఫ్యాకల్టీ అనేది ఏదన్నా ఉందే? మీ ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి చదువు చేపిస్తున్నారా? పిల్లకాయల జీవితాలతో ఆడుకుంటున్నారా మీరు? మీకు మీ ఇష్టం వచ్చినట్టు జరుగుతానంటే యువమోర్చా ఎప్పుడు కూడా సహించదు.
నంద్యాల జిల్లా శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. స్వామిని దర్శించుకునేందుకు 5 గంటలకు పైగా సమయం పడుతుంది. సోమవారం కావడంతో భక్తుల రద్దీ భారీగా పెరిగింది. భక్తజనంతో క్షేత్రమంతా సందడి నెలకొనింది. వేకువజాము నుండే పాతల గంగలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి దర్శనం కోసం క్యూ లైన్లో ఎదురు చూస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. క్యూ లైన్లో కంపార్ట్మెంట్లలో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, పాలు, మంచినీరు అందిస్తున్నారు.
సత్యసాయి జిల్లా తనకల్లు మండలం ఈతోడు గ్రామంలోని శ్రీ అభయాంజనేయ స్వామివారికి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ, నవగ్రహ పూజ, మహాకుంభాభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందిరి మాజీ ఎమ్మెల్యే అత్తారు చాందు బాషా హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక తనకల్లు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కదిరి మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. 41 రోజుల పాటు అయ్యప్ప స్వామి కఠోర దీక్ష చేపట్టిన అయ్యప్ప స్వాములు ఇరుముడి కార్యక్రమాన్ని వైభవంగా పూర్తి చేశారు. బుక్కరాయ సముద్రం మండల పరిధిలోని చెరువు కట్టపై ఉన్న అయ్యప్ప దేవాలయంలో రాష్ట్ర ప్రభుత్వ విద్యా సలహాదారు ఆలూరు సాంబశివారెడ్డి, ఆలూరు ఎర్రిస్వామిరెడ్డి గురుస్వాముల ఆధ్వర్యంలో ఇరుముడి పట్టుకున్నారు. అనంతరం స్వాములతో కలిసి శబరియాత్ర బయలుదేరారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయాభిలాషులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా నంబులపూలకుంటలో శ్రీ అయ్యప్ప కొండలో ఆంధ్రప్రదేశ్ సౌర విద్యుత్ సంస్థ సోలార్ నిధులతో శ్రీ అయ్యప్ప దేవాలయ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హాజరై పూజలు నిర్వహించారు. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా మోపిదేవిల్లి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానానికి భక్తులు బారులు తీరారు. షష్ఠి కళ్యాణ మహోత్సవం సందర్భంగా స్వామివారి పుట్టలో పాలు పోసి పాలకాకివిడలు పొంగులు సమర్పించి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. షష్ఠి కళ్యాణ మహోత్సవం సందర్భంగా భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
నెల్లూరు జిల్లా ఇనమడుగు గ్రామ దేవత పోలేరమ్మ తిరునాళ్లు కన్నుల పండుగగా కొనసాగుతున్నాయి. గ్రామస్తులంతా తెల్లవారుజాము నుండే భక్తి శ్రద్ధలతో నోములను ఆచరిస్తూ పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకున్నారు. ఆలయ ప్రాంగణంలో పొంగళ్లను పొంగించి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించారు. దశాబ్దాల కాలంగా సాగుతున్న పోలేరమ్మ తిరునాళ్లను కుల మతం భేదం లేకుండా గ్రామస్తులంతా కలిసి నిర్వహిస్తున్నామని తెలిపారు.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, పోలేరమ్మ దేవస్థానం దగ్గర భోజనం చేసి.
జాతర కార్యక్రమం అత్యంత వైభవంగా 12 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని గ్రామస్తులు అందరూ పార్టీలకి అతీతంగా అందరం కలిసి గ్రామస్తుల సహకారంతో అందరం ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా చేసుకుంటాం. ఇది ఉదయాన్నే ఉభయదాతలు కుమ్మరివారు సాంప్రదాయ పద్ధతిగా ఇది నిర్వహిస్తారు. అదేవిధంగా సాయంత్రం ఊరేగింపు అంగరంగ వైభవంగా చాలా గొప్పగా జరుగుతుంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, ఇనమడుగు గ్రామ ప్రజలకు, పోలేరమ్మ తల్లి అభిమానులకు ప్రతి ఒక్కరికి.
ఏలూరు జిల్లా సింగరాయపాలెంలోని శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో షష్ఠి మహోత్సవాలు సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి దర్శనానికి తరలివచ్చిన భక్తులు పాలాభిషేకం చేసి నైవేద్యాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు భక్తుల సౌకర్యార్థం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
200 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక. చిట్టూరి రంగారావు గారు 100 రూపాయలు సమర్పించారు. తల్లిదండ్రులు వార్తలు వారిని వారి కుటుంబాన్ని వేద మంత్రాల మంగళ వాద్యాల నృత్యాలతో సుబ్రహ్మణ్యేశ్వర.
ఇవి na uru na vartha విశేషాలు. Keep watching News360. నిజం ఆలోచనను మారుస్తుంది.